PUTALAPATTU వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ నామినేషన్ దాఖలు అనంతరం మీడియాతో ఈ సందర్భంగా మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నా కృతజ్ఞతలని అన్నారు. ఈరోజు పూతలపట్టు మండల కేంద్రం నుంచి పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, నాయకులతో భారీ ఊరేగింపు పాల్గొనడంతో సంతోషకరమని అన్నారు. వారి అందరి ఆశీర్వాదంతో నేను ఈ రోజు నామినేషన్ వేయడం జరిగిందని, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలే పూతలపట్టులో నన్ను గెలిపిస్తాయని, నేను విజయానికి చేరువలో ఉన్నానని, నాకు ప్రజల ఆశీర్వాదం కూడా మెండుగా ఉన్నదని మేనిఫెస్టో ప్రకటించిన ఆయన వెంటనే ప్రజల్లోకి తీసుకువెళ్తాను, మేనిఫెస్టోను 100% అమలు పరుస్తానని అన్నారు. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి మరలా అవుతారని, పూతలపట్టు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ తప్పకుండా గెలిచి తీరుతుందని చెప్పారు.
మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఉదయం 12:07
కనిపించలేదు చూడు.
కిందికి
నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
కింది పెట్టండి బా,
నా మీద నమ్మకంతో
నాది కనిపించలేదు చూడు.
కింది పెట్టు బా,
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే జిల్లా పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారు నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీడియా తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాది కనిపించలేదు చూడు జీవన్న, నాది కనిపించలే. కొద్దిగా పైకి కొంచెం డౌన్ చేయండి.
ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
రోడ్డు ఉంది.
వారందరి ఆశీర్వాదం బలంతో ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి ర్యాలీ మరి ప్రజల యొక్క సంతోషము, మంచి మండు టెండలో కూడా వారు ఈరోజు ఇక్కడికి రావడం మనందరం కూడా చూసాము.
కింది దించి.
జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమము, అభివృద్ధి ఖచ్చితంగా పూతలపట్టు నియోజకవర్గంలో గెలుపు సాధించి పెడుతుంది. ఖచ్చితంగా విజయానికి చాలా చేరువలో ఉన్నాము. రాబోయే రోజుల్లో ప్రజల ఆశీర్వాదం ఇంకా పెద్ద ఎత్తున మాకు వస్తుంది. మా మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది. మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ప్రజల్లో ఆ యొక్క మేనిఫెస్టోని మేము బలంగా తీసుకెళ్తాము. ఎందుకంటే లాస్ట్ టైం ఇచ్చినటువంటి మేనిఫెస్టోని 100కి 100% అమలు చేసినటువంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు.
కొద్దిగా పైకి ఎత్తు కనిపిస్తుంది. ఇంకా కిందికి
మాట ఇస్తే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చే వ్యక్తి కాబట్టి మేనిఫెస్టో కూడా ప్రజలకి అభీష్టంగా వారి యొక్క మనసులో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సేకరించి మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనందరం కూడా చూస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, పూతలపట్టు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుంది.
కనిపించలేదు చూడు లోగో, కొద్దిగా పైకి ఎత్తు.
ప్రజల బలం, ప్రజల ఆశీర్వాదం మెండుగా ఉంది. దానికి సంకేతమే ఈరోజు జరిగినటువంటి ర్యాలీ అని చెప్పి కూడా మీకు సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక మంచి పరిపాలన 5 సంవత్సరాలు చూసాము. దీనికి ఇంకా మెరుగైనటువంటి పరిపాలనని, మరింత అభివృద్ధి, మరింత సంక్షేమాన్ని తీసుకొచ్చే విధంగా ప్రజలే పార్టీకి మద్దతుగా ఉంటారు. వారి యొక్క ఓటు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
టీవీ ఇది ఎన్టీవీ దించన్నా, ఎన్టీవీ అంటాను, ఈటీవీ నరసింహ. మైకిల్ కింద పెట్టండి కొంచెం.